హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. ఈరోజు నేను ఒక వీడియో చూశాను, అది kirakrp గురించి చూశాను. ఆయన నోటికి వచ్చినట్టు ఎంత వల్గర్గా అనేది ఎంతగా మాట్లాడుతున్నాడు అంటే అంత జిగ దిగజారిన పదాలు మాట్లాడుతున్నాడు. ఒక సోషల్ మీడియా ఇచ్చింది అది మంచిగా ఉపయోగించుకోవడానికే కానీ, ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అది ప్రజలకు ఉపయోగపడేలాగా మాట్లాడాలి కానీ అడ్డదిడ్డంగా మాట్లాడి ఒకరిని పద్దాగా నిందించడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకునంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం కంట్రవర్సీ చేస్తున్నారు, అసలు ఆమెకు పోటీ ఎందుకు వెళ్తున్నారు అనేది నాకు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్. దీని గురించి ఏ ఆడపిల్లకి అంటే ఆడవాళ్ళకి ఏది జరిగినా కూడా రెస్పాండ్ అవ్వాలనని నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం. అది ఏంటంటే ఇక్కడ మరి roja గురించి కామెంట్ చేస్తున్నారు, అది ఎంత వల్గర్గా చేస్తున్నారంటే అంత వల్గర్గా చేస్తున్నారు. నేను చేసిన దానికి ఒకవేళ నా తప్పు ఉంటే కనుక నేను సారీ చెప్పడానికైనా రెడీగా ఉన్నాను. ఈ వీడియో ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వినండి, విన్నాక నేను ఈ ఆన్సర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
జీసస్ కూడా అదే చేస్తున్నారు. ఉంటావు నువ్వు ఓబరకాయ మొహం వేసుకొని నేను తిరుపతి అమ్మాయిని అంటే తిరుపతి అమ్మాయి అనేది ఏమన్నా ప్రొఫెషనలా? అది ఏమన్నా కోర్సా? నువ్వు అమ్మాయి అని చెప్పడం వల్ల నువ్వు సంపాదించిన మూడు వేల కోట్ల రూపాయలు ఏమన్నా నిలవన కనపడకుండా పోతాయా? లేకపోతే ఈ రోజు ఇష్యూ వచ్చిన తర్వాత నువ్వు అమ్మాయి అని గుర్తుకొచ్చిందా? నువ్వు ఏ రోజైనా ఓకే నగిరి roja అమ్మాయి నేను ఒప్పుకుంటున్నా, ఏ రోజైనా నీ నీ అమ్మాయి అనే దాంట్లో ఆడతనం జనాలకు అర్థమైందా? నువ్వు ఆడ మనిషిలా ఏ రోజైనా మాట్లాడినావా? ఒక ఆడ మనిషి ఎలా అనుకోగా ఉండాలో, ఎలా నెమ్మదిగా ఉండాలో, ఎంత స్థిరత్వంగా ఉండాలో, ఎంత నిశ్చలతనంతో ఉండాలో roja ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్ కానీ ఉభయ రాష్ట్రాల్లో నగిరి కావచ్చు, చంద్రగిరి కావచ్చు, ఎక్కడ నిలబడినా కూడా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని గాడిద. ఒక ఆడపిల్లకు ఉండేటువంటి అనుకువ నువ్వు ఎవరికైనా ఇన్స్పిరేషన్గా ప్రపంచం నిన్ను నేను తిట్టిన ప్రతిసారి చూస్తా కింద ఒక్క బ్యాడ్ కామెంట్ నా మీద ఉండదు. ఇది నీ బతుకు. roja
ఏది ఒక బ్యాడ్ కామెంట్ ఉన్నావు కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇప్పుడు నేను నీకు కరెక్ట్గా నువ్వు నా ఎదురున్నా కూడా నేను ఇదే సమాధానం చెప్తా. kirakrp ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, ఖబర్దార్. ఇది నీకు మంచి మర్యాదతో చెప్తున్నాను. నా వీడియో ఎంతమందికి షేర్ అయితే అయ్యో అయ్యింది నాకు తెలియదు, కానీ నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే మీరు మీ అధికారంలో నాయకులు ఉన్నారు కదా, మా వెనకమాల మాకు పలుకుబడి ఉన్నాయి కదా అని మీరు రెచ్చిపోతే కనుక ఇక్కడ పుచ్చులు పగిలేటట్టు ఉంటాయి. ఏమనుకుంటున్నారు? ఇది సీరియస్ వార్నింగు. మీరు ప చేసే పని ప్రజలకు ఉపయోగపడేలాగా చేయండి, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టు మీరు మాట్లాడితే కనుక ఖబర్దార్ ఆర్పి రాకి నీకే, kirakrp నీకే చెప్తున్నాను నేను, మర్యాదగా ఉండదని చెప్తున్నాను. ఒక ఆడపిల్ల గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకుని, అది పెద్ద అమ్మైనా కానీ చిన్న అమ్మైనా కానీ ముసలోళ్ళైనా కానీ ఎవరైనా కానీ ఏ ఒక్కరి గురించైనా మీరు ఆడపిల్లల గురించి ఇలా మాట్లాడితే కనుక తోలు తీసేటట్టు నేనైతే మాట్లాడటానికి నేను ఇప్పటి నుంచి నా ఛానల్లో నేను రెడీగా ఉన్నాను. kirakrp మొట్టమొదటిగా చెప్పేది నేను నీకే. ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు jabardast లో షో చేసినప్పుడు ఎవరి దగ్గర చేసావు? ఒక్క పదం నేను వదిలేను అనుకో, నీకు నాకు మర్యాద ఉండదు, అర్థమవుతుందా? ఆర్పి అనే మర్యాద ఇచ్చాను, కాపాడుకో. అది రా అంటే అది వేరేలా ఉంటుంది, అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు? వింటున్నారు కదా ప్రెస్ మీట్లో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు.
గురించి విమర్శించిన ప్రతిసారి, roja ని నేను ఎదిరించిన ప్రతిసారి కోట్ల మంది చూస్తున్నారు.
చెప్పు.
ఎందుకంటే నిన్ను తిట్టడం వాళ్ళకి ఇష్టమేమో, నిన్ను ప్రశ్నించడం వాళ్ళకి ఇష్టమేమో, నిన్ను నిలదీయడం నీ వాళ్ళకి అంత ప్రేమేమో.
ఎందుకు తిడతావు? మీ అమ్మమ్మ కూడా సొమ్ము పెట్టావా అమ్మకే?
వారు నన్ను తిట్టాలగా, ఏమయ్యా ఆర్పి ఆవిడ ఎందుకు తిడతావు, మాకు ఇన్స్పిరేషను, గౌరవనీయులు, మా మాజీ మంత్రివర్యులు, ఆ మనిషి మంచిదని ఒక్కరు కూడా చెప్పరు.
మీ అమ్మమ్మ కూడా సొమ్ము పెట్టావా?
హైలైట్ ఏంటంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా కామెంట్ పెట్టరు కింద. అంటే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చక.
సరే,
ఒక అమ్మాయి అంటున్నావే, ఒక ఆడతనం ఉందా నీకు? అడవితనం ఉంది నీకు, మృగజాతివి నువ్వు, మృగముల
ఏం చేసింది నిన్ను? నిన్నేం చేసింది? ఆడజాతి మృగజాతి అని అంటున్నా, నిన్నేం చేసింది అసలుకి?
వర్తిస్తావు. డబ్బులు అకౌంట్లో పడితే అన్నదమ్ములు అక్కడ ఇక్కడ మోసం చేస్తే వచ్చే డబ్బులతో మూడు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఈరోజు సంపాదించింది నగరి roja.
సిబిఐ ఎంక్వైరీ, నువ్వు సిబిఐ ఎంక్వైరీ, నీ దమ్ము ధైర్యం ఇంకేమన్నా ఉంటే కనుక నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేసి ఆమె మీద కేసు అనేది ఫైల్ చేయి.
ఆ డబ్బులు నగరికి పెట్టుంటే
ఈ మాటకి నాకు సమాధానం.
నగరం అయి ఉండేది ఈరోజు. ఎందుకు చేసావు ఈ పద్ధతులు? మళ్ళీ ఇంకో ముడి నేను ఈరోజే చెప్తున్నా, ఈ మనిషికి అన్నీ తెలుసు. లడ్డులో ఉండేటువంటి కొవ్వు పదార్థానికి సంబంధించినటువంటి పదిహేను పర్సెంట్ roja తీసుకుంది. ఇది వాస్తవం. వాస్తవం కాకపోతే roja ని డిబేట్కి రమ్మనండి, లేకపోతే నా ముందుకు వచ్చి మాట్లాడమనండి. నేను చాలాసార్లు చెప్పానన్నా, roja చేసిన అక్రమాలు చెప్పా. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, నేను ఇది చెయ్యలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా roja? ఎక్కడైనా నేను మూడేళ్ళ కోట్లు సంపాదించలేదు, ఇసుక మాఫియా చేయలేదు, ఎర్రచందనం శేషాచలం అడవుల్లో ఎర్రచందనం కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళందరూ పంచుకుంటుంటే అన్నా నాకు నాలుగు చెట్లు అన్నా నేను, కానీ నా నాలుగు దిక్కుల్ని మొక్కే దేవుడు ఆయన, నాలుగు దిక్కులకి మొక్కు ఆయన. అలాంటి వ్యక్తి శేషాచలంలోని ఎర్రచందనం ప్రకృతి వనం, అది ప్రకృతికి సంబంధించినటువంటి సంపద, అది నాకు సంబంధం లేదని roja అల్లా.
నువ్వు దేవుడి గురించి మాట్లాడు, దేవుడి గురించి ఏదన్నా అయితే కనుక నువ్వు చెప్పు, వింటాము.
నేను ఈ లెక్కని చెప్తే ఐదు వేల కోట్లు దాటిపోయింది.
అంతేగాని ఆడపిల్లల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మర్యాదగా ఉండదు.
ఇప్పుడు నేను చెప్పిన లెక్కనైతే ఎర్రచందనం ఐదు వేల కోట్లు దాటిపోయింది. నేను ఒక మాట మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో మర్డర్లు, హత్యా రాజకీయాలు ప్రిపేర్ చేస్తున్నాడు అనింది. నేను రోజాన ఒకే ఒక క్వశ్చన్ సూటిగా మాట్లాడుతున్నా, చంద్రబాబు నాయుడు గారు మనుషులు చంపే వ్యక్తిత్వం ఉంటే, హత్యా రాజకీయాలు చేసే పనే ఉంటే ఎంతో కొంత భయపడుతూ చేయాలి, మనుషులు పెట్టాలి. కాబట్టి మొన్న విజయవాడ విషాద విపత్తులో ముప్పై లక్షల మంది జనాలు ఇళ్లల్లో వరదలో చిక్కుకుపోయి ఉంటే అందులో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, సిపిఐ సిపి వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఓకే.
నిజంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చంపేయాలి, హత్యా కుట్రలు చేయాలి, కక్షపూరితోటి రాజకీయం చేయాలనుకుంటే కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆహార ఆహార పొట్లాలు, నీళ్ళ పొట్లాలు, గ్యాసు సిలిండర్లు, నిత్యావసర సరుకులు ఆపేస్తే సరిపోతుందిగా. ఓవరాల్గా పది రోజులు పట్టింది కదా జనాలు ఇంట్లో నుంచి బయటికి రావడానికి. వాళ్ళ ఇళ్ళలో కూడా పాల చిన్నపిల్లకాయలు ఉన్నారు, పాల ప్యాకెట్లు కావాలా, కరెంటు పోయింది కొవ్వొత్తులు కావాలా, తినడానికి ఆహార పదార్థాలు. అక్కడే ఆపంది, అధికారం వచ్చింది అక్కడే ఆపంది. నువ్వు నీళ్ళలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేస్తుంటే ఎవడు ఆపుతాడు నిన్ను? నిన్ను ఆపే అంత పరిస్థితి ఎక్కడ?
అయ్యా నువ్వు kirakrp ఆర్పి నువ్వు మాట్లాడుతున్నావు కదా, మరి మొన్న మూడు వందల మంది మరి అమ్మాయిలది మరి కాలేజీలో వీడియోలు తీసి పెట్టారు కదా, మరి అప్పుడు నీ గొంతుకేమైంది ఈరోజు roja గురించి నువ్వు మాట్లాడడానికి? ఆ రోజు ప్రశ్నించిన గొంతుకు ఈ రోజు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు? అంటే నీకు టీఆర్పీ రేటింగ్ కోసం నువ్వు ఏదైనా మాట్లాడతావా? వింటున్నారు కదా, ఏదైతే చెప్తున్నారు కదా అని అంటే ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటే, మేము ఒక ఆడపిల్లలమే, మాకు అనేది ఒక మనసు ఉండేది. ఒక అంటే తప్పును తప్పు అంటాం, రైట్ని రైట్ అంటాం. ఆమె ఏదన్నా చేసినప్పుడు మీరు పర్సనల్గా వెళ్ళి కలువు. నువ్వు నీ షాప్ చేపల పులుసు షాప్ ఓపెనింగ్ చేయడానికి నువ్వు పిలిపించుకున్నావు కదా, మరి అప్పుడు ఎందుకు ఇన్వైట్ చేసావు ఆమెని? అప్పుడేమో అమ్మాయి అయింది, ఇప్పుడేమో నీ అమ్మాయి అయిందా? ఏం మాట్లాడుతున్నావు అంటే దీని గురించి ఇంకా ఎవరో నన్ను ఏం పీకట్లేదులే అన్నట్టు చేస్తున్నావు.
ఎవరు పాటికి వాళ్ళ నీళ్ళలో కూర్చొని ఈదుకుంటా పది మందికి సాయం చేస్తుంటే నువ్వు అమ్మ దేవుడు కూడా పుట్టించలేదు చెప్పు. ఆయన భయపడుతుంటాడు. నన్ను ఓడిపోయిన రోజు
చూడు ఏం మాట్లాడుతున్నావు ఇక్కడ.
ఓడిపోయిన roja ఓడిపోయిన roja ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో. ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి. ఇది తిరుమలకి లడ్డూకు సంబంధించిన విషయం కాబట్టి. ఇగో ఈ మనిషి ఏం చేసిందంటే
ఇలా సరే, ఇక్కడ నువ్వు తిరుపతి లడ్డు గురించి అని చెప్పినప్పుడు నువ్వు లడ్డు గురించి మాట్లాడకుండా roja బ్యాంక్ బ్యాలెన్స్ గురించి తను ఏమైతే సంపాదించిందో అవన్నీ ఎందుకు మాట్లాడు ఇప్పుడు దాకా? అంటే మేము చూసిన వాళ్ళు కళ్ళు నొప్పులు పుట్టాలా ఈ వీడియో చూసినందుకు?
అడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగాడిద
చెప్పు.
ప్రూఫ్స్ ఉన్నాయి కదా, మీడియాకి రిలీజ్ చేయొచ్చు.
ఉన్నాయి ఉన్నాయి ఇస్తున్నాను సార్. ఇదేదో పెట్టారు, ఒక్క నిమిషం సార్. అన్న అంజీ అన్న ఇదిగోండి, ఇదిగోండి ఆ మనిషి. ఇదిగో ఈ roja గారి వీడియో కదా ఇది, roja గారే కదా, ఇవే కదా, ఇవి లాంటి ఇంకొకరు ఉండరమ్మా ఏ అంటున్నావు.
ఈయనే కదా ఆర్పి అంటే, కిరాక్ ఆర్పి అంటే జోకులు వేసుకుని నిక్కర్లు వేసుకుని ఉండేవాడు ఈడే కదా.
ఈవిడే ఎక్కువ భారం నాయనా. ప్రపంచంలో ఈవిలాంటి మనిషి బ్రహ్మదేవుడు కూడా పుట్టే ఎందుకు చెప్పు. ఆయన భయపడుతుంటాడు, నన్ను ఏమన్నా తిరుమల దాకా వచ్చారు, పైన నా దగ్గర ఏమన్నా వస్తారని. పెట్టిన తర్వాత తాగుంటది ఖచ్చితంగా. roja ఇది పెట్టినప్పుడు తాగింది మా అమ్మ మీద ఒట్టు, నాకు తెలుసు కాబట్టి మీకు దండం పెడతా. roja ఇది పెట్టినప్పుడు తాగింది. ఎందుకంటే మనం చేసిన అక్రమాలు నూట అరవై నాలుగు సీట్లు కూటమికిచ్చి ఓటమైనా ఇంత ధైర్యంగా ఇది పెట్టిందంటే దిక్కుమాల మందు.
దేశంలో ఈమె ఒక్కటే తాగింది, మరి ఇంకే ఆడపిల్లలు తాగట్లా.
మరి కదా.
ఏదో తాగింది, తాగకపోతే అంత నిషాలో తప్ప ఇది పెట్టలేమన్నా. అమ్మ మీద ఉంటే చెప్తున్నా, నిషాలో ఉంది కాబట్టి ఇది పెట్టింది, కానీ ఎవరు డేర్ చేయలేకపోయినారు.
ఇది ఈయన కాంట్రవర్సీ మాట్లాడే కిరాక్ ఆర్పి చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. మరి దీని మీద మీ పార్టీలో ఉంచుకుని మీరు రెచ్చగొట్టి ఇట్లా వదలడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైతే పార్టీ పరంగా మీరే నష్టపోతారో. దీని గురించి నేను ఏ పార్టీకి విరుద్ధం కాదు, తప్పుని తప్ప ఖండించే రైట్స్ నాకున్నాయి. యూట్యూబ్లో నా ఛానల్లో నేను పెట్టుకునే రైట్స్ నాకున్నాయి. కాబట్టి నేను ఈ ఛానల్లో నేను ఈ ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి roja గురించి అనే కాదు, పద్దాక ఏది మాట్లాడినా కూడా ఆయన ఒక కాంట్రవర్సీ చేయాలని అంటే ఒక rojaని అంటాడు, లేకపోతే జగన్ అంటాడు, లేకపోతే మన సుబ్బారావు గారిని అంటారు, ఇంకా కొన్ని కొన్ని పేర్లు తీసుకుంటున్నాడు. మీకు అంత ధైర్యం ఉంటే ప్రతిపక్షాలు కూర్చోపెట్టి మీరు ఎదురు బెదురు కూర్చుని మాట్లాడుకోండి, బాగుంటుంది. అంతేగాని చూస్తున్నారు కదా అని మీరు ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకండి kirakrp గారు, మీకు చెప్తున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.